Dhee Jodi.
Yo guys, this is not a mass song. This is the boss song. Boss song. ఎర్ర చొక్కానే నీకోసం వేసాను, సర్రమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, గళ్ళ లుంగినే ట్రెండీగా కట్టాను, కళ్ళ జోడెట్టి నీకోసం వచ్చాను. అమ్మడు let's do కుమ్ముడు.
ఎర్ర చీరేమో ఈ రోజే కొన్నాను, నల్ల జాకెట్టు నైట్ అంతా కుట్టాను, బాలు జల్లోన మందారం పెట్టాను, కన్నె ఒళ్ళంతా సింగారం చుట్టాను. పిల్లడు let's do కుమ్ముడు.
ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ పిక్చర్ లాగా భలే మస్తుందని అందం మల్లతీగా,
ఆ డిస్కవరీ ఛానల్లో చేసింగ్ లాగా అలా పై పైకి దూకేకు సింహం లాగా.
అమ్మడు let's do కుమ్ముడు.
తమ్ముడు let's do కుమ్ముడు.
ఏంటి టైం అయింది, ప్రదీప్ రాలేదు, సుధీర్ రాలేదు. ఓ రష్మి వస్తుందని తెలిసి వాళ్ళ టైం సెన్స్ కూడా పోయిందనుకుంటా. సరే మనం వెళ్ళినా వెళ్ళి కూర్చుందాం.
నువ్వు పాస్ కదా, రష్మి వస్తుంది కదా,
ఏ వాళ్ళకంటే దారుణంగా తయారు.
రష్మి వచ్చేస్తుంది ఇవాళ, ఫుల్ హ్యాపీ. టూ వీక్స్ తర్వాత ఈయనేంటి నాకన్నా ముందు వచ్చాడు? ఏంటి ముందు వచ్చారు?
రష్మిని చూసి చాలా రోజులైంది కదా, కలుద్దామని.
మీరు వెయిట్ చేయకపోతే ఆశ్చర్యపోలు కానీ వెయిట్ చేస్తే ఆశ్చర్యమే ఉందిలే.
మా రష్మి వచ్చేస్తుంది, మేము భీమవరం వెళ్ళిపోతాము.
రష్,
రష్మి, నేను ప్రదీపు.
ఓకే,
వామ్మో, నా ప్లేస్ లో రష్మి వచ్చుంటే పాత న్యూస్ పేపర్ నలిపి నలిపేసేవాళ్ళు వీళ్ళిద్దరు. నాయన, అయినా మీరే నాకంటే ముందు వచ్చారు.
బిర్యానీ తినే ముందు బిల్లు వచ్చేసినట్టు నువ్వెందుకు ముందు వచ్చావు?
అయినా మాస్టర్ మీకేమైంది మాస్టర్, మీరు కూడానా?
రష్మిని చూసి రెండు యుగాలైంది ప్రదీప్.
ఓరే రామా ప్రభో,
రష్మి.
శృంగార వీర శృంగార వీర అని చెప్పి నన్ను అనడం కాదు, శృంగార వీర మొత్తానికి బ్రాండ్ అంబాసిడర్ లో ఉన్నారు, ఆయన అడుగు.
దేశంలో ఎన్నో ఏరియాలు కరువులతో కటకటలాడుతుంటే ఈ ఏరియా మాత్రం కామంతో కటకటలాడుతుంది. మీ గోల్లో పడి అనవసరంగా నా సూటు నా చొక్కా నలుపుకున్నాను నేను.
ఏ నీ సూట్ ఎలిజ్ ఏమైంది భయ్యా?
రష్మి వస్తుంది కదా భయ్యా, కొంచెం బాగా రెడీ అవుదామని.
నిజమే, ఏరియా కామంతో కటకట్లాడుతుంది.
అందరూ వస్తున్నారు కానీ రష్మి రావట్లేదండి ఇంకా.
నను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా ప్రేమ.
చాలు లేట్ రండి, ఫీల్ అయిపోతున్నా హీరోలాగా. ఏంటి రష్మి డల్గా ఉన్నావు? అరే టూ వీక్స్ నన్ను చూడపోతాను ఎంత బాధపడిపోతావా?
హలో మాస్టరు, ఎందుకు కంగారు పడతావు?
నువ్వు అడుగు పోనీ.
రష్మి ఏం డల్గా ఉన్నావు?
మీరు అడిగితే చెప్పదు కానీ రష్మి ఎందుకు డల్గా ఉన్నావు?
మీ వల్లే.
నా వల్ల?
నేను లేని టైం చూసి శ్రీముఖిని లైన్ వేశారు కదా.
రష్మి I'm sorry, నువ్వు లేని టైం చూసి శ్రీముఖిని ఒకటి రెండు సార్లు చూశాను.
నువ్వు అడుక్కుని దాని లైన్ వేసినా నేను ఫీల్ అవ్వను, because I don't care. Get lost. అయినా మీరేంటి మాస్టర్, నిన్న వ్యాలంటైన్స్ డే నాకు ఒక రోజా పువ్వు అయినా ఇచ్చారా?
రోజా కన్నా అందంగా ఉండే నీకు రోజా పువ్వు అవసరమా రష్మి?
ఇలాంటి పూలు ఎన్నో పెట్టాడు తల్లి అందరు సార్.
I am very sorry అన్నాగా వెయ్యోసారి, సరదాగా నవ్వేసై ఒకసారి. I'm very sorry అన్నాగా వెయ్యోసారి, సరదాగా నవ్వేసై ఒకసారి. అయ్యో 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 పెదాలలా బిగించి శపించకే మరి, మంత్రాల జపించి వదిలై క్షమించి.
ఏంటి భయ్యా ఇది, మన ఇద్దరం ఎంత ట్రై చేసినా ఆయనకే పడుతుంది.
భగవాన్ అచ్చా కరే తో సాధు కరేగా బిచ్చా, సాధు కరేగా బిచ్చా.
ఏం మాట్లాడా నాకేం అర్థం కావట్లేదు భయ్యా.
హాతీ పే బేటా తో బి బౌబౌ కుత్తా కే కాటా
అంటే Oh
I. Okay, so let's begin. Okay, so judges ఉన్నారు, టీమ్ లీడర్ అండ్ అలాగే టీమ్ లో ఉన్న జోడీలు. రాక రాక రష్మి కూడా వచ్చింది. Welcome Rashmi, welcome back. కల వచ్చింది నువ్వు వచ్చిన తర్వాత సోఫాకి.
నేను వస్తే సోఫాకి కలొచ్చిందా?
ఆ ఇప్పటి వరకు బోచిపోయి ఉండేది ఆ సోఫా.
శ్రీముఖి,
నాకేం భయం లేదు, ఉదరపు చాట్.
సుధీర్ ఏంటి?
ఆయన ఏదో సోఫా కలుస్తుందన్నాడు కానీ నా జీవితానికే కలుస్తున్నట్టుంది తల్లి. ఇక్కడ పిచ్చగొట్టుడు కొట్టింది నువ్వు లేనప్పుడు. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, ఎక్కడికి వెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళి ఇద్దరం కలిసి వెళ్దాం.
కానీ ఈ విధంగానే ఛాన్స్ దొరికిద్దని చూస్తున్నాడు.
మధ్యలో ఇంకా ఏం రాలేదంటే అనుకున్నాను. ఎక్కడికైనా వెళ్తే నాకన్నా ముందు ఆయన తీసుకెళ్ళమ్మా, ఆ తర్వాత ఏమన్నా ఛాన్స్ ఉంటే కనుక ఇంకో టికెట్ నాకు నేను కూడా వస్తా ప్లీజ్.
కానీ సుధీర్, మొత్తానికి రష్మి రావడంతో నీ పొలంలో మొలకలు వచ్చా.
దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే.
లోహిత రైస్ డి జోడీలో ఒక సెలబ్రిటీ జోడీ రాబోతున్నారు. డి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్లే. అండ్ that ఇవాళ మార్నింగే ఆ జోడీకి మ్యారేజ్ జరిగింది.
Let's welcome Lasya Manjunath.
అదేంటి భయ్యా, పొద్దున్నే పెళ్ళైతే ఎలా వస్తుంది లాస్య?
నువ్వైతే రావన్నా, వాళ్ళైతే వస్తారు.
నేనైతే రాను. అవును, ఈ టైంకి ఏముంటది పెళ్ళైన తర్వాత? చుట్టాలందరూ ఉంటారు, భోజనం చేస్తూ ఉంటాం.
Okay, so join hands and welcome our very own, very energetic, very much talkative Lasya Manjunath.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
ఇవాళ పొద్దునే పెళ్లి చేసుకుని అప్పుడే మా ఈ ఢీ షోకి వచ్చారంటే ఢీ అంటే మీకు ఎంత ఇష్టం మాకు అర్థమైపోయింది.
ఇది మన ఫ్యామిలీ, నా ఫ్యామిలీ. టూ ఇయర్స్ నేను ఇదే స్టేజ్ మీద వర్క్ చేశాను. అంటే ఇదే రోజు ఇక్కడికి రావడం చాలా స్పెషల్ గా ఉంది.
సో కొత్త జర్నీ స్టార్ట్ చేస్తున్న రోజు మా మొత్తం dhee Jodi టీం తరఫు నుంచి మీ ఇద్దరికి our best wishes and congratulation.
Thank you.
Hi Lasya.
Hi Shekhar master.
చాలా హ్యాపీగా ఉంది లాస్య, మా ఫ్యామిలీ మళ్ళీ వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది.
Thank you sir.
Sada garu.
Lasya, welcome back.
Thank you.
Wish you both a very very happy married life.
Thank you.
Thank you so much.
Two seasons winner ఆమె.
ఇక్కడికి రాగానే ఆ ఫీల్ వస్తుంది,
Yeah yeah.
Yes.
ఆ ప్లేస్ కున్న వాల్యూ అలాంటిది. రష్మినే విన్ అవుతుంది. All the best.
Thank you, thank you so much.
Yeah Sudheer, నువ్వు ఎంత ఎరగ తీసినా కూడా ఆ ప్లేస్ అంతే ఎగిరెగిరి పడాలనిపిస్తుంది.
సుధీర్ గారు వచ్చిన తర్వాత టైం మారిద్ది, టైమింగ్ మారిద్ది, ప్లేసులు మారుతాయి, వాస్తు మారుతుంది, అంతా మారుతుంది.
బట్ సుధీర్ నేను చూస్తే నాకు జాలేస్తుంది. But okay, anyway, all the best.
Thank you and congrats Lasya.
Thank you.
All the very best and God bless both of you.
Thank you.
And ఇక లైఫ్ లాంగ్ లో జోడీగా వచ్చిన మొట్టమొదటి షో dhee Jodi అవుతుంది.
అవును,
ఒక మంచి పోస్ట్ తో మాకు పిక్చర్ అందిస్తే.
ఓకే.
ప్రేమకు అర్థం లేదంటే నిన్ను నన్నే చూపిస్తా, అడ్డొస్తే ఆ ప్రేమైనా చేతులతో నరికేస్తా, సూదిదారం సాయంతో కురులు మీసం కొట్టేస్తా.
ఇళ్ళను దాచే కొబ్బరిలా గుండెల్లో నిన్ను కప్పేస్తా.